ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. మనం ఇప్పుడు శుక్రగ్రహం బలంగా ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి, శుక్రగ్రహం బలంగా ఉండడానికి ఏమి చేసుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. శుక్రగ్రహం బలంగా ఉందనుకోండి, మనకి సుఖము, సంతోషము, ఎంజాయ్మెంటు, ఎంటర్టైన్మెంటు జీవితంలో బాగా ఉంటాయి. ఎలా అంటే మనకి అద్భుతంగా మనం చూడాలి అంటే సరైన సమయానికి నిద్ర, సరైన సమయానికి ఆహారము, సరైన సమయానికి వసతి సౌకర్యాలు, ఇటువంటి అన్నీ కను కలిసి వస్తూ ఉంటాయి. అలాగే శుక్రుడు బాగున్నాడు అనుకోండి, మనం ఏదన్నా ఊరు వెళ్ళాలి, మనకు కావాల్సిన టికెట్స్ దొరుకుతూ ఉంటాయి బస్సుల్లో కానీ ట్రైన్లలో కానీ. అలాగే శుక్రుడు బాగున్నాడు అనుకోండి, మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ వసతి సౌకర్యాలన్నీ బాగుంటాయి. అలాగే శుక్రుడు జాతకంలో బాగుంటే ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది. అంటే మనం పనిచేస్తూ సంతోషంగా నవ్వుతూ ఆనందంగా పనిచేస్తూ ఉంటాం. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఒక సంతోషం, ఏదో సిచ్యువేషన్లుగా ఒక ఎంజాయ్మెంట్ అనేది జరుగుతూనే ఉంటుంది రోజు కూడా. కాబట్టి డిఫరెన్స్ అనేది మనకి ఖచ్చితంగా శుక్రుడు బాగున్న వాళ్ళకి బాగలేని వాళ్ళకి చాలా తేడా అనేది ఉంటూ ఉంటుంది. ఎటువంటి తేడా అంటే వీరి జీవితం ఆనందంగా సాగుతూ ఉంటుంది. వారు ఉద్యోగం చేస్తున్నా సంతోషంగా చేస్తూ ఉంటారు, ఏదైనా పని చేస్తున్నా సంతోషంగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ సంతోషంగా చేయటం అనేది చాలా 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 అవసరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి పరిస్థితులు అనేవి మనకి చాలా అనుకూలంగా ఆనందంగా సాగుతూ ఉంటాయి శుక్రుడు బాగుంటాయి. కాకపోతే శుక్రుడు బాగలేకపోతే ఏం జరుగుతుంది అంటే వారికి సంతోషం అనేది ఉండదు, ఆనందంగా ఉండటం అనేది ఉండదు. ఏదైనా ఒక సినిమాకి వెళ్దాము అనుకున్న రోజే ఏదో పని రావటం, ఏదో ఒక పోస్ట్పోన్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇబ్బందికర పరిస్థితులు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకి శుక్రుడు బాగుంటే సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవితం సాగిపోతూ ఉంటుంది. శుక్రుడు బాగలేకపోతే ఈ ఆనందం అనేది ఉండదు. అలాగే దాంపత్య జీవితంలోకి వచ్చేసరికి శుక్రుడు ప్రధాన కారకుడు, అన్యోన్యతకి కారకుడు, ఇద్దరి మధ్య భార్యాభర్తల మధ్య ఆకర్షణకి కారకుడు. ఒక అంటే ఎట్లా చెప్పాలి అంటే భార్యాభర్తల మధ్య ఒక సత్సంబంధానికి కారకుడు. ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే ఒకరితో ఒకరు కొంత సమయం ఇచ్చుకొని మాట్లాడుకునేటటువంటి దానికి కారకుడు. అంటే ఇప్పుడు చాలామంది నా దగ్గరికి జాతకాలకు వస్తుంటారు, మా హస్బెండ్ నాకు టైం ఇవ్వడండి, కొంతసేపు కూడా మాట్లాడండి, ఆయన పని ఏదో చూసుకొని వెళ్ళిపోతుంటాడండి, భోజనం పెట్టిన తర్వాత కూడా భోజనం పెట్టేటప్పుడు కూడా టీవీ పెట్టుకొని చూస్తూ ఉంటాడండి, కనీసం ఈరోజు ఏం చేశావని అడగడండి. ఇటువంటి కంప్లైంట్ వస్తూ ఉంటాయి. అంటే వారి భార్యాభర్తల్లో ఎవరికో ఒకరికి శుక్రుడు బాగలేడు అని చెప్పొచ్చు దీన్ని బట్టి. అలాగే కొంతమంది జాతకాలు చూసినా మనకి ఎంత ఎంత చేస్తున్నా కానీ గుర్తింపు లేదండి, లేకపోతే మనం ఆరు గంటలకు ఆఫీస్ నుంచి బయటికి రావాలి, కరెక్ట్గా ఐదు ఐదు నలభై ఐదుకి బాస్ పిలిచి ఏదో పని చెబుతాడు, అది ఒక గంట సాగుతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలాగే ఏదైనా సరైన సమయానికి అందాల్సింది అందకుండా ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు కూడా జరుగుతూ ఉంటాయి. దీనికి మనం ఏం చేసుకోవాలి అన్నప్పుడు ముఖ్యంగా శుక్రుడు బాగుంటే జీవితాలు ఏ విధంగా ఉంటాయి, బాగాలేకపోతే ఏ విధంగా ఉంటాయని ఇప్పుడు తెలుసుకున్నాం కదా. దీన్ని బాగుపరుచుకోవడానికి ఏం చేయాలి అంటే మనకి శక్తిపీఠాల దర్శనం చేసుకొని శక్తిపీఠాల్లో కుంకుమార్చన చేసుకుంటే శుక్రగ్రహ శాంతి అనేది జరుగుతుంది. ముఖ్యంగా అమ్మవారి కుంకుమార్చన చేసుకోవడం అనేది చాలా ఇది అనమాట. అలాగే లలితా సహస్రనామ పారాయణ లేదా అమ్మవారిది ఏదైనా స్తోత్ర పారాయణ చేసుకుంటూ ఉంటే చాలా వరకు శుక్రశాంతి అనేది జరుగుతూ ఉంటుంది. మొట్టమొదటి ఏంటి, శక్తిపీఠాల్లో అమ్మవారికి కుంకుమార్చన. రెండోది ఏంటి అంటే లలితా సహస్రనామ పారాయణ నిత్యం చేసే వాళ్ళకి శుక్రుడు చాలా అద్భుతంగా ఉంటాడు. చాలామందిని మీరు చూసినట్లయితే శుక్రుడు లలితా పారాయణ చేస్తూ ఉన్నప్పటి నుంచి చాలామంది జీవితాల్లో ఒకటి జరుగుతూ ఉంటుంది. మేము లలితా పారాయణ మొదలుపెట్టామండి, సౌందర్య పారాయణ మొదలుపెట్టామండి, అప్పటి నుంచి హ్యాపీగా సంతోషంగా ఉంటుందండి, ఆనందంగా జీవితం సాగిపోతుందండి అనేసి ఇట్లాంటి సహజంగా అంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి శుక్రగ్రహం అనేది యాక్టివేట్ అయ్యి ఉంటుంది. దానివల్ల సుఖ సంతోషాలు అనేది ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. అలాగే సౌఖ్యము అలాగే వారికి బాగా పెరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో కలిసి రావడం అనేది అనుకూలంగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకి వస్త్రదానం చేసిన, చిన్నపిల్లలకి చాక్లెట్లు ఇచ్చిన, చిన్నపిల్లలకి ఈ యొక్క బొమ్మలు కానీ ఇటువంటి ఇచ్చినా కానీ చాలా వరకు శుక్రశాంతి అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి శుక్రుడు శాంతిగా ఉండాలి వారి జీవితంలో అంటే ముఖ్యంగా చేయవలసిన పని ఏంటి అంటే ఈ పైన చెప్పినటువంటి remedies ని బాగా చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటారు. అలాగే మంత్రశాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే ఓం సూం శుక్రాయ నమః ఓం శూం శుక్రాయ నమః అనే మంత్రాన్ని రోజుకి వీలైనంత ఎక్కువసేపు చేస్తూ ఉంటే వారికి శుక్రుడు యాక్టివేట్ అయ్యి చాలా వరకు మంచి ఫలితాన్ని ఇస్తారు. ఇంకా శుక్రుడు బాగలేకపోతే వచ్చేటటువంటి ముఖ్యమైన ప్రాబ్లమ్స్ ఏంటంటే, వివాహ సంబంధాలు వస్తున్నాయండి, మా అబ్బాయికి వివాహ సంబంధాలు వస్తున్నాయండి, ఏది ఓకే కావటం లేదు. ఆ యొక్క ఓకే చేయటంలో చాలా వరకు శుక్రుడి పాత్ర అనేది ఉంటుంది. కాబట్టి అది మనకి నెరవేరాలన్నా అలా జరగాలన్నా కాబట్టి కొద్దిగా మీరు శుక్రుడికి శాంతి జరిపించుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క పైన చెప్పిన remedies ని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, అద్భుతమైనటువంటి యోగాలు కలుగుతూ ఉంటాయి. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.